Sk Ghani YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో జతపల్ల విభాగం ప్రదర్శన జరుగుతుందండి. ఆ జతపల్ల విభాగానికి వచ్చిన జత అండి. ఎక్కడి నుండి వచ్చారు రైతు వారు మాట్లాడి తెలుసుకుందామండి. అన్న, ఏ ఊరు నుండి వచ్చారన్న?
సంగం జాగర్లమూడి, తెనాలి మండలం, గుంటూరు.
Sk Ghani YouTube channel. ఈరోజు లింగాలపాడు గ్రామంలో జతపల్ల విభాగాన్ని ప్రదర్శన నిర్వహించారండి. ఆ వచ్చిన విభాగం జత అండి. నిమిషం. ఇప్పుడు చెప్పు.
దానబోయిన మొక్కంటి శివయ్య సుబ్బారావు మెమోరియల్, తెనాలి మండలం.
దానబోయిన ఫ్రెండ్స్, దానబోయిన ముక్కంటి సుబ్బయ్య శివయ్య మెమోరియల్,
సుబ్బయ్య మెమోరియల్, తెనాలి మండలం, సంగం జాగర్లమూడి,
సంగం జాగర్లమూడి గ్రామం, తెనాలి మండలం, గుంటూరు జిల్లా.
గుంటూరు.
ఫ్రెండ్స్, జతపల్ల విభాగానికి ఈరోజు ప్రధానికి వచ్చాయండి.
భీమా
ఫ్రెండ్స్, ఈ గిత్త పేరు భీమా అంటండి.
భీష్మ
భీష్మ, భీమా భీష్మ.
చిన్నోడు
ఇది చిన్నవాడంట ఫ్రెండ్స్. ఎక్కడికి వెళ్ళినా ద్వితీయ తృతీయ స్థానాలు సాధిస్తున్నాయి ఫ్రెండ్స్. ఈ జత మంచి కామెడీ జత ఫ్రెండ్స్ జతపల్లలో. ఫ్రెండ్స్ గమనించగలరు, ఈ ఈరోజు మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. అలాగే మేళ్లచెరువు గిత్తల ఛానల్ నుంచి కూడా లైవ్ ఉంటుందండి. ఈ రెండు ఛానల్లో ఈరోజు లైవ్ ఉంటుందండి. ఇక్కడ భీమా భీష్మ.
చిన్నోడు నిద్రపోతున్నాడు లేరా.
నువ్వు అడగని చెప్ప. చంద్రగిరి పోతున్నాడు.
దాన్ని ఎందుకు లేపా?